సామాన్య హిందువులపై దౌర్జన్యాలు చేయటానికి మరియు తెలంగాణ సాయుధ పోరాట విప్లవకారుల నుండి తన అధికారాన్ని కాపాడుకోవడానికి క్రూరుడైన నిజాం ముస్లింల సమూహంతో ఏర్పాటు చేసుకున్న ప్రైవేటు ఆర్మీనే రజాకార్లు అంటూ చరిత్రను అతి ఘోరంగా వక్రీకరణ చేయటమే కాక, ఆనాడు రజాకార్లకు ప్రజలకు మధ్య జరిగిన పోరాటాలను హిందూ ముస్లింల పోరాటాలుగా మార్చిపడేసి మతతత్వవాదపు కంపుతో తీసిన మరొక ప్రాపగండ సినిమానే రజాకార్. Welcome to Yochana YouTube channel. ఇంతకు రజాకారులు ఎవరు? అప్పటి 7వ నిజాం అయిన మీర్ ఉస్మాన్ అలీఖాన్ అండర్లో ఖాసిం రిజ్వీ ఆధ్వర్యంలో పనిచేసే నిజాం ప్రైవేట్ ఆర్మీ పేరే రజాకార్లు. వారంతా ముస్లిములు మరియు వారు హిందువులపై అనేక దౌర్జన్యాలు చేశారు అన్నది చరిత్ర తెలియని మూర్ఖులు చెప్పే పచ్చి అబద్ధం. చరిత్ర తెలియని కొందరు మూర్ఖులు కల్పించిన ఇలాంటి కట్టుకథల వల్లే రజాకార్లంతా ముస్లింల వర్గమని, వారు దౌర్జన్యాలు చేసిన వర్గీయులంతా హిందువులన్న ఓ తప్పుడు అభిప్రాయం సామాన్య ప్రజల్లో ఏర్పడిపోవటమే కాదు, ఈ వక్రీకరించబడిన చరిత్ర ఆధారంగా రాజకీయ లబ్ధి పొందాలనుకునే కొందరు చిల్లర సినిమాలు తీసి ప్రజలలో మతోన్మాద విషబీజాలు నాటుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు రజాకారులు ఎవరు? ఈనాడు కొందరు ప్రచారం చేస్తున్నట్టు వారు నిజంగానే హిందువులపై దాడులు దౌర్జన్యాలు చేయటానికి నిజాం నవాబు నియమించిన ప్రైవేటు సైన్యమా? ఈ టాపిక్పై కెప్టెన్ పాండురంగారావు లాంటి ప్రముఖ చరిత్రకారుల ద్వారా సేకరించబడిన కొన్ని ప్రామాణిక చారిత్రక వాస్తవాలను గమనిద్దాం. రజాకార్ అన్న పదానికి అర్థం వాలంటీర్ అన్నది. చాలామందికి తెలియని ఓ చారిత్రక నిజం ఏమిటంటే, అప్పట్లో రజాకార్లంటే ఒక్కటే గ్రూప్ కాదు, మొత్తం 5 రకాల రజాకార్లు గ్రూపులుండేవి. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? పైగా ఆనాడు ప్రజలపై అనేక దౌర్జన్యాలకు పాల్పడిన 5 రజాకార్ గ్రూపుల్లో ఒకటి ఖాసిం రిజ్వీ అండర్లో పనిచేసే గ్రూప్ అయితే, మిగతా 4 గ్రూపులు అసలు ముస్లింలకు సంబంధించినవే కావు. ఇది వినటానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. రజాకార్లంతా ముస్లిములు కారు. ఆనాడు 5 రజాకార్ల గ్రూపుల్లో 4 రజాకార్ గ్రూపులు ఏవంటే హిందూ రజాకార్లు, పోలీస్ రజాకార్లు, కమ్యూనిస్ట్ రజాకార్లు, కాంగ్రెస్ రజాకార్లు. వీరందరూ రజాకార్ల పేర్లతో తెలంగాణ గడ్డపై అనేక అత్యాచారాలకు, దారుణాలకు, దౌర్జన్యాలకు పాల్పడ్డవారే. ముందు అసలు అనేక రజాకార్ గ్రూపులు ఎందుకు ఏర్పడ్డాయి, వారు ప్రజలపై అనేక దౌర్జన్యాలకు ఎందుకు పాల్పడ్డారు అన్నది గమనించాలి. అసలు ఈ కథ తెలంగాణలో హిందూ దేశ్ముఖ్లు, జమీందార్లు, భూస్వాములైన దొరల భూముల్ని ఆక్రమించుకోవటం మొదలెట్టిన పక్క రాష్ట్రాల కమ్యూనిస్టుల నుండి ప్రారంభమవుతుంది. కమ్యూనిస్టుల దౌర్జన్యాల నుండి కాపాడమని అప్పటి తెలంగాణ భూస్వాములు పోలీస్ బలగాలను సహాయం అడిగినప్పుడు వారు ఏమీ చేయలేమని చేతులెట్టేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో వారు అప్పట్లో ఎంఐఎం ముస్లిం ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పనిచేసే ఓ ప్రైవేట్ ఆర్మీ ఫోర్స్ అయిన రజాకార్స్ సహాయాన్ని కోరుతారు. సహాయం చేయటానికి ముందుకొచ్చిన ఖాసిం రిజ్వీ కింద పనిచేసే ఈ రజాకార్ల సైన్యానికి అప్పటి హిందూ దేశ్ముఖ్లు, హిందూ జమీందారులు, భూస్వాములైన దొరలు, పటేళ్లు, స్థానిక పెత్తందారులు ఆయుధాలు సప్లై చేయటమే కాదు, వారికి ఆర్థికంగా సహాయం చేస్తూ పెంచి పోషిస్తూ రావటం జరుగుతుంది. క్రమంగా వారిని అడ్డం పెట్టుకుని ప్రజలపై అనేక దౌర్జన్యాలు చేయించి భూముల్ని కబ్జాలు చేయటం సైతం మొదలు పెడతారు. మరోప్రక్క పక్క రాష్ట్రాల నుండి వచ్చి తెలంగాణ భూముల్ని ఆక్రమించుకోవటంలో కమ్యూనిస్టుల ఆగడాలు ఎంతవరకు వెళ్ళిపోతాయంటే రజాకార్ల వేషాలు ధరించి తెలంగాణ భూముల్ని దోచుకోవడం మొదలెడతారు. అలా కమ్యూనిస్టు రజాకార్ల గ్రూప్ ఏర్పడుతుంది. పోలీస్ రజాకార్ల క్రూరమైన కథ. 1947లో భారతదేశానికి స్వాతంత్రం లభించి ఇండియా, పాకిస్తాన్ అనే రెండు దేశాలుగా విడిపోయిన తరువాత హైదరాబాద్ను హిందూ ముస్లింలు కలిసి ఉండే విధంగా ప్రత్యేక సెక్యులర్ దేశంగా తయారు చేయాలన్నది నిజాం నవాబు ప్రయత్నం తప్పితే చరిత్ర అవగాహన లేనోళ్లు చెబుతున్నట్టు హైదరాబాద్ను ఇస్లామిక్ రాజ్యంగా మార్చటం అన్నది నిజాం నవాబు ప్రయత్నం ఎంతమాత్రం కాదు. ఈ తీర్మానాన్ని అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ వ్యతిరేకించింది. హైదరాబాద్ను కూడా భారతదేశంలో విలీనం చేయాలని డిమాండ్ చేసింది. ఈ ప్రాజెక్టులో భాగంగా అప్పటి ఇండియన్ గవర్నమెంట్ పన్నిన ఓ కుట్ర ఏమిటంటే మహారాష్ట్ర అకోలా పోలీసులకు, హోంగార్డులకు ముస్లిం పేర్లు గెడ్డాలు పెట్టించి రజాకార్ల వేషం వేయించి తెలంగాణలో దౌర్జన్యాలు, అత్యాచారాలు చేయించటం. ఈ కుట్రను superintendent of police Maharashtra Rustom తన పోలీస్ టీం ద్వారా చాలా చాకచక్యంగా నిర్వహిస్తాడు. ఈ సోకాల్ రజాకార్ల పని కేవలం హైదరాబాద్లో సామాన్య ప్రజలపై దాడులు చేయటం, అశాంతి, అలజడులు, అరాచకాలు సృష్టించటం. అలా అలజడులు సృష్టించి ఎలాగైనా ఆర్మీ బలగాల ద్వారా హైదరాబాద్ను భారతదేశంలో విలీనం చెయ్యాలన్నది అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా నిర్వహించబడ్డదే పోలీస్ యాక్షన్ లేదా ఆపరేషన్ పోలో. ఇలా నకిలీ రజాకార్లను సృష్టించి అనేక దారుణాలను చేయించటం వెనుక ప్రధాన పాత్ర పోషించిన రుస్తుం తన ఆత్మకథలో ఇలా రాసుకొచ్చాడు. Maharashtra superintendent of police Akola జిల్లాలో పనిచేస్తున్నప్పుడు పోలీసులకు ముస్లిం పేర్లతో రజాకార్ల వేషాల్లో హైదరాబాదుకు పంపి అక్కడ శాంతి భద్రతలు నాశనం చేసి అనేక మంది హిందువులపై దౌర్జన్యాలు చేయించటం ఒక ఇండియన్ పోలీస్కి ఎంతో దౌర్భాగ్యం.
ఆ విధంగా మహారాష్ట్ర అకోలా పోలీసులకు, హోంగార్డులకు ముస్లిం పేర్లు గెడ్డాలు తగిలించి తెలంగాణలో దౌర్జన్యాలు, అత్యాచారాలు చేయించటానికి తయారు చేయబడిన టీం పేరే పోలీస్ రజాకార్లు. ఆనాడు రజాకార్ల పేరుతో తెలంగాణలో అనేక నకిలీ రజాకార్ల టీములు పుట్టుకొచ్చాయి. ఒక పక్క మహారాష్ట్ర పోలీసులతో తయారైన పోలీస్ రజాకార్లు, ఇంకా ఆర్య సమాజ్, హిందూ మహాసభకు చెందిన సభ్యులతో కూడిన హిందూ రజాకార్లు, పక్కా రాష్ట్రాల కమ్యూనిస్టులతో తయారైన కమ్యూనిస్టు రజాకార్లు, అలాగే అచ్యుత్ పట్వర్ధన్ ఆధ్వర్యంలో పనిచేసే పూనా పత్రి సర్కార్ అనే ఆర్గనైజేషన్తో కలిసి నిజాం నవాబుకు వ్యతిరేకంగా స్టేట్ కాంగ్రెస్ రజాకార్ల గ్రూపు కూడా తయారైంది. ఈ ఆర్గనైజేషన్ తరపున కాంగ్రెస్ రజాకార్లు హైదరాబాద్లో చేసిన దాడులు, దౌర్జన్యాలు అంతులేనివి. స్వామి రామానంద తీర్థ ఉమ్రీ బ్యాంకును కొల్లకొట్టటం జరిగింది. తెలంగాణలో అనేక దౌర్జన్యాలకు పాల్పడిన వీరంతా ముస్లింలు కారు కదా. మొత్తానికి మహారాష్ట్ర నుండి వచ్చిన పోలీస్ రజాకారులు, తెలంగాణ భూముల్ని దోచుకోవడానికి తరలివచ్చిన కమ్యూనిస్టు రజాకారులు, కాంగ్రెస్ రజాకారులు, హిందూ రజాకారులంతా చేసిన అత్యాచారాలు, దౌర్జన్యాలు అంతులేనివి. అలాగని ఖాసిం రిజ్వీ సైన్యంలో ఉన్న రజాకారులు మంచోళ్లని కాదు. హిందూ దేశ్ముఖ్లు, జమీందారులు, భూస్వాములైన దొరలు స్థానిక పెత్తందారుల బలాన్ని చూసుకుని వాళ్లు చేసిన ఆకృత్యాలు కూడా అనేకమున్నాయి. మొత్తానికి ఇక్కడ చెప్పొచ్చేదేమిటంటే తెలంగాణలో అనేక దారుణాలకు పాల్పడింది ఒక్క ఖాసిం రిజ్వీ సైన్యంతో ఉన్న ముస్లిం రజాకారులు మాత్రమే కాదు. అంతకంటే దారుణంగా నకిలీ రజాకారులైన పోలీస్ రజాకారులు, కమ్యూనిస్టు రజాకారులు, కాంగ్రెస్ రజాకారులు, హిందూ రజాకారులు చేసిన లూటీలు, దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు లెక్కకు మించి ఉన్నాయి. అయితే అనేక రజాకార్ల గ్రూపులు చేసిన దారుణాలను అప్పటి వార్తాపత్రికలు రజాకార్ల అత్యాచారాలు, ఘోరాలు అన్న హెడ్డింగులతో తరచూ వార్తలు ప్రచురించడం జరిగేది. ఆ విధంగా అనేక నకిలీ రజాకార్లు చేసిన దారుణాలన్నీ ఖాసిం రిజ్వీ రజాకార్ల ఖాతాలోకి వెళ్లిపోయాయి. ఆనాడు పేపర్లో వచ్చే హెడ్డింగులనే ఆసరాగా తీసుకుని తర్వాతి కాలాల్లో ఆర్ఎస్ఎస్ లాంటి హిందుత్వ సంస్థలు ముస్లిం సమాజంపై ప్రజల్లో ద్వేషాన్ని రగిలించటానికి రజాకారులు అంటే నిజాం తన అధికారం కోసం నియమించుకున్న ప్రైవేట్ ఆర్మీ అని, వారంతా కేవలం ముస్లింలని, హిందువులపై దౌర్జన్యాలు చేసేవారన్న అబద్ధాన్ని చాకచక్యంగా ప్రజల్లో వ్యాప్తి చేయటం మొదలెట్టారు. హిందూ, కమ్యూనిస్టు, కాంగ్రెస్, పోలీస్ రజాకారులు చేసిన అనేక దారుణాలను ఖాసిం రిజ్వీ రజాకార్ల ఖాతాలోకి నెట్టేయటం జరిగింది. ఇంకో అడుగు ముందుకేసి రజాకార్లంతా జీహాదీలు అని పేరు పెట్టేంత వరకు వెళ్లిపోయారు ఇంకొందరు వాట్సాప్ మేధావులు. ఇప్పుడు ఇవే అబద్ధాలతో రజాకార్ అనే సినిమా కూడా తీసి హిందూ ముస్లింల మధ్య విద్వేషాన్ని రగిలించి పొలిటికల్ మైలేజ్ తీసుకోవడానికి కొందరు ప్రయత్నిస్తున్నారు. రజాకార్లకు ప్రజలకు మధ్య జరిగిన అప్పటి తగాదాలను ఇప్పుడు హిందూ ముస్లింల మధ్య జరిగిన మతపరమైన పోరాటంగా మలచటానికి కొందరు హిందుత్వ మతోన్మాదులు ప్రయత్నం చేస్తుంటే, తమకు మరక అంటుకోకుండా చాకచక్యంగా ఇప్పటి కమ్యూనిస్టులు భూమి కోసం భుక్తి కోసం నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి హిందూ ముస్లిం ఘర్షణగా చూపే మతోన్మాదుల కుట్రను తిప్పికొడదాం అంటూ స్టేట్మెంట్లు ఇస్తూ మధ్యలో నిజాంను ఇరికించేసి అతన్ని క్రూరుడిగా చూపించే ప్రయత్నం చేస్తుంటారు. అసలు నిజం చెప్పాలంటే 1972కు ముందు ఎక్కడ ఏ వార్తాపత్రికలోనూ తెలంగాణ సాయుధ పోరాటం అనే పదమే ఉనికిలో లేదు. నిజాం నిజంగా క్రూరుడా? అప్పటి నిజాం నవాబు కోరుకున్నదల్లా హైదరాబాద్ స్వతంత్ర దేశంగా ఉండాలన్నదే. అందులో ఆయన కొన్ని తప్పులు చేసిన మాట వాస్తవమే. తన అధికారాన్ని కాపాడుకోవటానికి రజాకారులకు సహాయం చేయటం కూడా వాస్తవమే. కానీ తరువాత అనేక రజాకారుల గ్రూపులు చేస్తున్న దౌర్జన్యాల నేపథ్యంలో ఏమీ చేయలేక రజాకారుల ముందు బలహీనంగా మారిపోయాడు. దానితో తెలంగాణలో లా అండ్ ఆర్డర్ గతి తప్పిపోయింది. ఫలితంగా హిందూ, కమ్యూనిస్ట్, కాంగ్రెస్, పోలీస్ రజాకారుల గ్రూపులు ఉనికిలోకి వచ్చి ప్రజలపై అనేక దౌర్జన్యాలు చేసి దోచుకునే పరిస్థితి వచ్చింది. కానీ హిందువుల్ని బలవంతంగా తన ప్రైవేట్ ఆర్మీ ద్వారా ముస్లింలుగా మార్చేసేంత క్రూరత్వంగా వ్యవహరించటానికి నిజాం నవాబులు చేసింది మతపరమైన పాలన మట్టుకు కాదు. దాదాపు 220 సంవత్సరాలు హైదరాబాద్ను పాలించిన నిజాం పాలకుల సంస్థానంలో ఎందరో హిందువులు కూడా పనిచేసేవారు. ఆ రోజుల్లోనే ఎస్సీ వర్గం విద్యాభివృద్ధికి ₹1 కోటి నియమించటమే కాక 1953వ సంవత్సరంలో ఔరంగాబాద్లో 54 ఎకరాల తన సొంత స్థలాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కాలేజీ నిర్మించటానికి విరాళంగా ఇవ్వటం జరుగుతుంది. చివరకు ఈనాడు పనిచేస్తున్న ఆర్టీసీ వ్యవస్థను స్థాపించింది కూడా నిజాం ప్రభుత్వమే. అంతేకాదు, 1965లో దేశ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయి ఉన్న నేపథ్యంలో 5 టన్నుల బంగారాన్ని ఇండియన్ గవర్నమెంట్కు అలవోకగా విరాళమిచ్చేసిన నిజాం గురించే నేడు కొందరు హిందూ వ్యతిరేకి, క్రూరుడు, దేశద్రోహి, నిరంకుశ పాలకుడని కొందరు వాట్సాప్ కథలు చెప్పుకుంటుంటారు. సైలెంట్ జెనోసైడ్ ఆఫ్ ముస్లిమ్స్ 1948 సెప్టెంబర్ 17, 18 తేదీల్లో ఆపరేషన్ క్యాటర్పిల్లర్, ఆపరేషన్ పోలో లేదా పోలీస్ యాక్షన్ పేరుతో ఎంతమంది హైదరాబాదీ ముస్లింలు దారుణంగా చంపబడ్డారో ఈనాడు చాలా మందికి తెలియదు. ఆ 2 రోజుల్లో జరిగిన జెనోసైడ్లో ఒక్క హైదరాబాద్ నేలపైనే దాదాపు 27,000 ముస్లింలు దారుణంగా చంపబడ్డారు. హైదరాబాద్ను భారతదేశంలో విలీనం చేయటానికి అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ మహారాష్ట్ర నుండి నకిలీ రజాకార్ల ద్వారా అనేక దౌర్జన్యాలు చేయించటమే కాదు, మిలిటరీ దళాలను పంపి పోలీస్ యాక్షన్ ద్వారా వేల మంది ముస్లింలను టార్గెట్ చేసి చంపటం జరిగింది. మరి ఈ పోలీస్ యాక్షన్ పై కూడా సినిమా తీయగలరా?
ఈ చారిత్రక వాస్తవాలను చదవకుండా రజాకార్లంతా ముస్లిములు, నిజాం ఓ క్రూరుడు అన్నట్టు చరిత్రను వక్రీకరిస్తూ ప్రోపగండా సినిమాలు తీయటం వల్ల తెలుగు రాష్ట్రాల్లో సోదరుల్లా కలిసిమెలిసి బతుకుతున్న హిందూ ముస్లిముల మధ్య శత్రుత్వం పెరిగిపోదా? ఓ భారతీయుడా, ఆలోచించు. జై హింద్.